హలో హాయ్, నేను కమలాని.
ఒక కప్పు కందిపప్పు, 2 కప్పుల మునగాకు, టమాటా, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి. కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ పోసుకొని ఇందులో పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక టమాటా కడిగి తీసుకున్న మునగాకు, కొద్దిగా చింతపండు, ఒక స్పూను కారము.
4 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆపేసుకొని ప్రెషర్ పోయినాక మూత తీసి చూడాలి. ఇదిగో చూడండి, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితోటి మెదుపుకుందాం.
కూరకు సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు మెదుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. పప్పుని నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా నెయ్యితోటి తాలింపు పెడతాను, చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని అది కాగినాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అవి వేగినాక అందులో కొంచెం ఇంగువ వేసి కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి తాలింపు వేగినాక ఆ తాలింపుని మనము పప్పులో వేసి కలుపుకోవటమే. ఎంతో బాగుంటుందండి. ఈ ఆషాఢంలో ఒక్కసారన్నా మునగాకు ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ ఆషాఢంలో ఖచ్చితంగా మీరందరూ ఒక్కసారి మునగాకుతోటి ఏదో రకంగా మునగాకుతోటి కర్రీ చేసుకొని తినండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.